నా ప్రాణం నీవే సఖియా episode 79. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రవి రామ్ ఇద్దరు రవి వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అప్పుడే డాక్టర్ బయటకు వస్తారు. రవి డాక్టర్ వైపు చూస్తూ హలో డాక్టర్ అని అంటుంటే రామ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వర్షకి ఎలా ఉంది డాక్టర్ అని కంగారుగా అంటాడు. ఫీవర్ కొంచెం ఎక్కువగానే ఉంది, మెడిసిన్స్ ఇచ్చాను, ఒక 2 days rest తీసుకుంటే సరిపోతుంది, ఆ అమ్మాయి ఎక్కువగా అని అంటుండగా డాక్టర్ అని రవి పిలుస్తాడు. రామ్ నువ్వు వర్ష దగ్గరికి వెళ్ళు అని చెప్పగానే ఇంకా రామ్ లోపలికి వస్తాడు. డాక్టర్ రవి వైపు చూస్తూ రవి ఆ అమ్మాయికి హెవీగా ఫీవర్ రావడానికి కారణం తను ఎక్కువ వాటర్లో తడిచినట్టు అనిపిస్తుంది అని చెప్పగానే thank you doctor, తను నాకు సిస్టర్ అవుతుంది, నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను అని రవి చెప్పగానే ఇంకా డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రవికి అర్థమవుతుంది వర్ష నైట్ అంతా షవర్ కింద ఏడుస్తూ కూర్చుని ఉండి ఉంటుందని. రామ్ రూమ్ లోపలికి వచ్చేసరికి వర్ష పడుకుని ఉంటుంది. రమ్యకి రామ్ని చూడగానే చాలా కోపంగా అనిపిస్తుంటే తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. రామ్ వర్ష దగ్గరికి వెళ్ళి వర్ష బెడ్పై కూర్చుని వర్ష అని నెమ్మదిగా తన చేతిని పట్టుకోగానే రామ్ స్పర్శకి వర్ష కళ్ళు తెరిచి పక్కకు చూస్తుంది. తన కళ్ళెదురుగా రామ్ కనిపిస్తుంటే అసలు ఫస్ట్ టైం రామ్ని చూడాలంటే వర్షకి ఎందుకో తన మనసు అస్సలు అంగీకరించడం లేదు. కానీ తను రామ్ దగ్గర అలా ప్రవర్తిస్తే రామ్కి అనుమానం వస్తుంది అని వర్ష నెమ్మదిగా రామ్ చేతుల నుండి తన చేతిని తీసుకోగానే వర్ష ఇప్పుడు ఎలా ఉంది, ఇంత సడన్గా నీకు ఫీవర్ ఎందుకు వచ్చింది అని రామ్ అడుగుతుంటే కొంతమంది చేసే పనుల వల్ల కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతుంది అని రమ్య కొంచెం సీరియస్గా అంటుంది. ఇంతలో రవి లోపలికొచ్చి రమ్య అని కోపంగా అనేసరికి అప్పుడు రమ్య నార్మల్ అవుతుంది. రమ్య ఏమందో రామ్కి అర్థం కాదు. ఏంటి రమ్య ఏదో మాట్లాడుతున్నావు అని రామ్ అడుగుతుంటే ఏమీ లేదు, నిన్న నైట్ నేను ఎంత చెప్పినా వినకుండా టెర్రస్ పైన చాలాసేపు ఉంది, సిటీ బాగుంది అని చాలాసేపు టెర్రస్ పైనే ఉండిపోయింది, అందుకే సడన్గా ఫీవర్ వచ్చింది అని రమ్య చెప్పేసరికి రామ్ వర్ష వైపు చూస్తూ ఎందుకురా అంతసేపు టెర్రస్ పైన ఉండటం, అయినా నీకు ఫీవర్ రావడానికి కారణం నేనే అని రామ్ అంటుంటే వర్ష భయంగా రామ్ వైపు చూస్తుంది. నేనే నిన్న యాప్ సక్సెస్ అవుతుందన్న సంతోషంలో చాలా ఎక్కువగా డ్రింక్ చేశాను, తప్పంతా నాదే వర్ష, ఇంకెప్పుడు ఇలాంటి మిస్టేక్ చేయను, I'm sorry అని రామ్ అంటుంటే వర్ష కళ్ళు మూసుకుని పడుకుంటుంది. అసలు తనకి రామ్తో మాట్లాడాలని అనిపించడం లేదు. రవికి వర్ష బాధపడుతుందని అర్థమవుతుంది.
ఇంకా రవి రామ్ వైపు చూస్తూ, రామ్ ఈ 2 డేస్ మీరు ఇక్కడే ఉండండి, వర్షకి కొంచెం సెట్ అయిన తర్వాత అప్పుడు బెంగళూరు వెళ్దురు కానీ అని రవి అంటుంటే, సరే రవి, నాకు కూడా అదే అనిపిస్తుంది. ఈ టైంలో వర్ష జర్నీ చేయడం కూడా కరెక్ట్ కాదు, నేను ఒకసారి ప్రేమ్ సార్తో మాట్లాడతాను అని రామ్ అంటుంటే వర్ష వెంటనే కళ్ళు తెరిచి, వద్దు రామ్ ప్లీజ్, మనం బెంగళూరుకి వెళ్ళిపోదాం, ఒక 2 డేస్ నేను హైదరాబాద్ వెళ్తాను అని వర్ష చిన్నగా అంటుంటే, ఇప్పుడు నువ్వు జర్నీ చేయలేవు వర్ష, ఎలా ఉన్నావో తెలుస్తుందా అని రామ్ కొంచెం సీరియస్గా అంటాడు. ప్లీజ్ రామ్, నన్ను బెంగళూరుకి తీసుకుని వెళ్ళు అని వర్ష అనగానే ఇంకా రామ్ నో అని చెప్పలేకపోతాడు. సరే ఒక 1 అవర్ రెస్ట్ తీసుకో, తర్వాత స్టార్ట్ అవుదాం సరేనా అని అనగానే వర్ష అప్పుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటుంది. 2 డేస్ తను రామ్ ఒకే ఇంట్లో ఉండాలంటే వర్షకి చాలా భయంగా అనిపిస్తుంది. బెంగళూరుకి వెళ్ళిపోతే అను కూడా వస్తుంది కాబట్టి తనతో చెప్పి హైదరాబాద్ వెళ్ళాలని అనుకుంటుంది వర్ష. ఇంకా 1 అవర్ తర్వాత రామ్ వర్ష ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. రామ్ బోర్డింగ్ పాస్ తీసుకోవడానికి వెళ్ళగానే వర్ష రవి వైపు చూస్తుంది. నువ్వు చెప్పింది నిజమే వర్ష అని తనకి రామ్కి మధ్య జరిగింది చెప్పగానే, నేను చెప్పాను కదా అన్నయ్య, అందుకే రామ్కి ఎప్పటికీ నిజం తెలియకూడదు. ప్లీజ్ అన్నయ్య, మీరు కానీ రమ్య కానీ దయచేసి రామ్తో ఈ విషయం గురించి మళ్ళీ మాట్లాడకండి అని వర్ష అనగానే, సరే వర్ష, నీకు అన్యాయం జరగనంత వరకు నేను మౌనంగానే ఉంటాను. ఒకవేళ రామ్ కానీ అనుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితే అస్సలు ఊరుకోనని రవి కోపంగా అంటుంటే వర్ష మౌనంగా ఉండిపోతుంది. ఇంకా రామ్ వచ్చిన తర్వాత రవికి చెప్పి ఇద్దరు ఫ్లైట్ ఎక్కుతారు. వర్ష చాలా డల్గా ఉండటం రామ్ గమనిస్తూనే ఉంటాడు. వర్ష మౌనంగా విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. ఫ్లైట్ టేకాఫ్ అవుతుందన్న అనౌన్స్మెంట్ వినిపించగానే రామ్కి వర్ష వైజాగ్ వచ్చేటప్పుడు భయపడటం గుర్తుకొస్తుంది. వర్ష తనని పట్టుకోవడం, తనకి ఫ్లైట్ టేకాఫ్ అవడం అంటే భయం అని చెప్పడం రామ్కి గుర్తుకొస్తుంది. అసలే ఇప్పుడు వర్షకి ఫీవర్గా ఉంది, మళ్ళీ ఇప్పుడు ఫ్లైట్ టేకాఫ్ అయితే తను చాలా భయపడుతుంది అని రామ్ ఫ్లైట్ టేకాఫ్ అవ్వడానికి రెడీగా ఉండగా వెంటనే వర్ష భుజం చుట్టూ తన చేతిని వేసి మరొక చేతితో వర్ష చేతిని పట్టుకోగానే వర్ష షాక్గా రామ్ వైపు చూస్తుంది. నీకు ఫ్లైట్ టేకాఫ్ అవడం అంటే భయం కదా వర్ష, ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది, టెన్షన్ పడకు, అసలే హెల్త్ బాగోలేదని రామ్ వర్ష వైపు చూస్తూ చెప్తుంటే వర్ష రామ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది.
రామ్కి కూడా తనకు తెలియకుండానే అలాగే వర్ష వైపు చూస్తూ ఉండిపోతాడు. ఫ్లైట్ టేకాఫ్ కూడా అయిపోతుంది. ఎక్స్క్యూజ్ మీ సార్ అని ఎయిర్ హోస్టర్ పిలిచిన పిలుపుకి రామ్ అప్పుడు నార్మల్ అయ్యి వర్ష చేతిని వదలగానే వర్ష వెంటనే విండోలో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. రామ్ వర్ష భుజం చుట్టూ ఉన్న తన చేతిని తీసి పక్కనున్న ఎయిర్ హోస్టర్తో నో thanks అని చెప్పి సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. వర్ష ఆలోచనలో పడుతుంది. రామ్ బిహేవియర్ ఎందుకు తేడాగా కనిపిస్తుంది, ఎందుకు నా వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు అంతసేపు కూడా అని వర్ష మనసులో అనుకుంటూ ఉంటుంది. రామ్ కూడా మనసులో ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఏం జరుగుతుంది నాకు, ఎందుకు మనసంతా ఇంత గందరగోళంగా అనిపిస్తుంది, మనసేమీ బాగోలేదు, ఎందుకు వర్ష ఫేస్ని చూస్తుంటే బాధగా అనిపిస్తుంది, వర్ష డల్గా ఉంటే నేనెందుకు ఇంతలా ఫీల్ అవుతున్నానని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా వర్షకి నీరసంగా ఉండటం వల్ల సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. రామ్కి రాత్రి జరిగింది మళ్ళీ తన కళ్ళ ముందు మెదులుతున్నట్టు అనిపిస్తుంటే కొన్ని క్షణాల తర్వాత రామ్ వెంటనే కళ్ళు తెరిచి పక్కనే ఉన్న వర్ష వైపు చూస్తాడు. అసలు ఎందుకు ప్రతి క్షణం ఏదో గుర్తుకొస్తుంది, ఒక క్షణం అది జరిగినట్టు అనిపిస్తుంది, మరొక క్షణం ఒకవేళ నాకు కనిపించేది ముందు ముందు జరగబోతుందా, ఏమీ అర్థం కావడం లేదని అనుకుంటూ ఉండగా వర్ష నిద్రలో తన తల పక్కకి పడిపోతుంటే వెంటనే రామ్ తన షోల్డర్పై వర్ష తలని పెట్టుకుని వర్ష వైపే చూస్తూ ఉంటాడు. అలా వర్ష రామ్ ఇద్దరు కూడా బెంగళూరుకి చేరుకుంటారు. ఇద్దరు లేటుగా స్టార్ట్ అవడం వల్లే ఆ రోజు వర్ష రామ్ బెంగళూరుకి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది. రూమ్కి వచ్చిన తర్వాత వర్షకి హెల్త్ బాగోలేదు కాబట్టి తను రెస్ట్ తీసుకుంటుంది. కానీ వర్షకి తెలియని విషయం ఏంటంటే రామ్ వర్ష పడుకున్నంతసేపు తన దగ్గరే ఉంటాడు. ఈవినింగ్ అవుతుండగా అప్పుడు రామ్ తన ఫ్లాట్కి వెళ్తాడు. అప్పుడే అను వాళ్ళు ఫ్లాట్కి వస్తారు. ఇది జరిగింది అను అని వర్ష ఏడుస్తూ చెప్తుంటే అనుకి మాత్రం అంతా శూన్యంలాగా అనిపిస్తుంది. వర్ష అను వైపు చూస్తూ అను అని పిలుస్తున్నా కూడా అను నుండి ఎటువంటి ఆన్సర్ ఉండదు. అనుకి తన తలంతా తిరిగినట్లు అనిపిస్తుంది. అను కళ్ళు నెమ్మదిగా మూతలు పడుతుంటే వర్ష భయంగా అను అని తన షోల్డర్ పట్టుకుని కదిపి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ అనుకు పట్టిస్తుంది. అను ప్లీజ్, నువ్వేలా అయిపోతే నా పరిస్థితి ఆలోచించావా అని వర్ష ఏడుస్తూ అంటుంటే అను అలాగే బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. తన కంట్లో కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు అను రియాక్షన్ ఏంటి? నెక్స్ట్ పార్ట్ ఈవినింగ్ వస్తుంది.